హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చేస్తున్నాము.
ఇదిగోండి మనం
మీరు చూస్తుంది ఇది హాల్.
హాల్.
ఇవన్నీ చూడండి, ఇవన్నీ
డెకోర్ ఐటమ్స్.
Decor items. ఇది లివింగ్ రూమ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది లేటెస్ట్ టీవీ క్యాబినెట్. ఈ డెకోర్ ఐటమ్స్ అంతా మా మమ్మీ క్రియేటివిటీ. చూడండి ఎంత బాగున్నాయి బ్యూటిఫుల్గా.
ఇది మా బుద్ధుడు. ఇక్కడ వాటర్ పోస్తే ఇట్లా పడతాయి నీళ్ళు. ఇవి కూడా డెకోర్ ఐటమ్సే. చూడండి చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్. ఇప్పుడు మనం చూడబోయేది
7 horses picture. This is the center partition between hall and dining hall. చూడండి ఇక్కడ బుద్ధుడు, ఎంత చిన్న బుద్ధుడు. ఇప్పుడు మనం పూజ మందిర్ చూద్దాం. Decent and simple model. ఇక్కడ మా నచ్చిన గాడ్స్ అన్ని ఫ్రేమ్స్ ఉన్నాయి.
ఇక్కడైతే బెల్స్ ఉన్నాయి, బెల్స్ మోడల్. దీంతో అయితే మనకి గుడి ఫీలింగ్ వచ్చింది, అందుకని మేము పెట్టించుకున్నాం.
ఇన్వర్టర్ మేము పూజ మందిర్కి ఇంకా లివింగ్ రూమ్కి మధ్యలో ఫిక్స్ చేసాము.
ఇదంతా మా డైనింగ్ హాల్. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. ఇది మా ఫ్రిడ్జ్, దీనిపైన మా మెమరీస్ అన్నీ ఉన్నాయి. బాగుందా?
మీరు మీ మెమరీస్ సేవ్ చేసి పెట్టుకుంటారా?
ఇది మా
క్రాకరీ యూనిట్.
ఇట్లా నేను ఊపుతా.
డిన్నర్ సెట్, గ్లాస్వేర్ అంతా మేము ఇక్కడే పెట్టుకున్నాము. ఇదంతా మా ఓపెన్ కిచెన్. చాలా స్పేషియస్గా ఉంది కదా. ఇవాళ మా అమ్మమ్మ మా కోసం చాలా వంటకాలు చేసింది. మరి మేము హాలిడేస్కి వస్తే ఆ మాత్రం ఉండాలి కదా.
కిచెన్ పక్కన మాకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పటి వరకు మనం living room, dining hall, kitchen, puja mandir చూసాం.
ఇప్పుడు మనం చూసేది 4 రూమ్స్ బెడ్.
ఇప్పుడు ఫస్ట్ మనం చూసేది కిడ్స్ రూమ్. కిడ్స్ అంటే ఎవరో అనుకోకండి, మేమే.
ఇదిగోండి, ఇక్కడ మొత్తం టాయ్స్ ఉంటాయి ఈ 3 షెల్ఫుల్లో. ఇక్కడేమో మా ఓల్డ్ మెమరీస్ ఉంటాయి టాయ్స్లో.
ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ రూమ్ టాయ్స్ రూమ్ అని కూడా మేము పిలుస్తాం. లాక్డౌన్లో మాకు ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి. ఇక్కడ మాకు మార్నింగ్ ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, ఈవినింగ్ దాకా ఇక్కడ స్పెండ్ చేసేవాళ్ళం.
ఇది మా ఫేవరెట్ రూమ్.
ఇప్పుడు మీకు ఒక రూమ్ చూపిస్తారండి. అది ఎవరి రూమో కాదు, మా మామ రూము.
రండి.
ఇది వచ్చేసి మా మామ రూము. ఇవేమో వార్డ్రోబ్స్. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. డీసెంట్ అండ్ సింపుల్గా అయితే ఇది చాలా బెస్ట్ అండి. సీలింగ్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా design, red colour lights, partition, party look వస్తుంది. ఇది బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్. ఇది ఒక డ్రెస్సింగ్ మిర్రర్. మా మామ రూమ్ ఆపోజిట్లోనే మా మమ్మీ రూమ్. ఇక్కడ కూడా సేమ్ ఒక డ్రెస్సింగ్ మిర్రర్, 3 వార్డ్రోబ్స్, ఇంకా ఒక బాత్రూమ్. Nothing much. ఇక్కడైతే మా క్లీనింగ్ రోబో ఉంది.
ఇది రోబో ఛార్జింగ్ పాయింట్. మా అమ్మమ్మ ఎప్పుడు రోబోతోనే క్లీనింగ్ చేపించిద్ది.
ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో మా అమ్మమ్మ తాత వాళ్ళు ఉంటారు.
ఇక్కడైతే
ఇక్కడ చూస్తున్నారా, ఒక టీవీ ఉంది. ఇదేమో నా చైల్డ్హుడ్ ఫోటో. ఇది ఎవరో కాదు, నేనే. నేను చిన్నప్పుడంతా మా అమ్మమ్మ తాత వాళ్ళతోటే పెరిగాను. సేమ్ అన్ని రూమ్స్ లాగానే ఇక్కడ వార్డ్రోబ్స్, అక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ ఉంది.
సో నాకు చాలా చైల్డ్హుడ్ మెమరీస్ ఇక్కడ ఉన్నాయి. మేము అన్ని ఇండోర్ గేమ్స్ ఆడుకుంటాం, అవుట్డోర్ గేమ్స్ కూడా చెస్, క్రికెట్ అండ్ ఫుట్బాల్ ఆడుకుంటాము. ఇక్కడ చాలా స్పేషియస్గా ఉంది కాబట్టి మొత్తం గేమ్స్ అన్నీ ఆడుకోవచ్చు. మీకు మా హోమ్ టూర్ నచ్చిందా?
మా హోమ్ టూర్ నచ్చిందా? అయితే మీరు like, share and subscribe చేయండి.
అయితే please share and subscribe to our channel.
Thank you.
Thank you.